అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము ఏదైనా చిన్నపిల్లలకి బాలారిష్ట దోషాలు ఉంటే ఎలా గుర్తుపట్టాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, బాలారిష్ట దోషాలు ఏంటిదంటే మనకు కనీసంలో కనీసము 10 సంవత్సరాల లోపు వయస్సు, ఎక్కువ అంటే ఎక్కువ 2-3 సంవత్సరాల లోపు వయసు పిల్లలకి ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. వీటిని సందులు అని, నెలలు అని చెప్పేసి అని కూడా మా సైడు అంటారు అనమాట. వీటి లక్షణాలను కూడా చెప్తాను ఇప్పుడు. ఇవి ఎందుకు వస్తాయి, ఇవి ఎందుకు లక్షణాలు కూడా చెప్పుకుందాం మనం. ఫస్ట్ లక్షణాలు చెప్తాను మిత్రులారా. లక్షణాలు, పిల్లలవి కళ్ళు కనుపాప నిలబడుతుంది, నికాస నిలబడుతుంది. తర్వాత గుడ్డులో రక్తము కనిపించదు అనమాట, తెల్లగా అయిపోతుంది, గుడ్డు తెల్లగా అయిపోతుంది, గుడ్డు నిలబడిపోయింది అని చెప్పేసి అని అంటారు అనమాట. తర్వాత వచ్చేసి శరీరం నుంచి ఒక రకమైన ఒక వాసన వస్తుంది, నీచు వాసన, చేపల దగ్గర వచ్చినట్టు వాసన, నీసు వాసన వస్తుంది. వాళ్ళు బాత్రూమ్ పోయినా కానీ చాలా నీసు వాసనే వస్తుంది. ఆ బాత్రూమ్ కూడా పసుపచ్చగా నీళ్ళు నీళ్ళు ఎక్కువ సార్లు పోతుంటారు అనమాట. తర్వాత ఇవి ఎక్కువ ముదిరితే గ్రీన్ కలర్ కూడా వస్తుంది బాత్రూమ్, గ్రీన్ కలర్ బాత్రూమ్ వస్తుంది. తర్వాత ఇవి వాళ్ళ దగ్గర నుంచి ఒక రకమైన నీసు వాసనతో పాటు ఈ చేతులకు కాళ్ళకు ఇవన్నీ కూడా రోమాలు ఎప్పుడు నిక్కబరుచుకొని ఉంటారు. చేతులకు కాళ్ళకు రోమాలు నిక్కబరుచుకొని ఉంటాయి. ఇవన్నీ కూడా బాలారిష్ట దోషాలకు ఆనవాళ్ళన్నమాట. ఇవి ఎందుకు వస్తాయి అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఉదాహరణకు రజస్వాలైన స్త్రీలను తాకిరనుకోండి, వాళ్ళ మీద నెగిటివ్ రేషియో ఎక్కడన్నా పోయి వచ్చినప్పుడు వాళ్ళ మీదకి నెగిటివ్ రేషియో ఎక్కువ ఆకర్షితం అవుతుంది. అప్పుడు వీళ్ళని తాకినప్పుడు బాలారిష్ట దోషాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకోసం చెప్పేసి రజస్వాలైన పిల్లలని దగ్గర రానియాలన్నమాట. ఆడవాళ్ళను రజస్వాలైన వాళ్ళని చిన్నపిల్లల దగ్గరికి రానియారు కొంతమంది ఇప్పటికి కూడా. ఆ 5 రోజులు రాకండి అని చెప్పేసి అనడానికి కారణం ఇదే అనమాట. తర్వాత ఇంకా వీళ్ళు అక్కడిక్కడ పోతుంటారు కదా, ఊర్లు తిరుగుతుంటారు. ఊర్ల దగ్గర ఎక్కువ ఒక్కొక్క దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్న దగ్గరికి అనుకోకుండా ఈ తల్లి పోవడము, తర్వాత నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర ఈ తల్లి కూర్చోవడము, తర్వాత ప్రాంతానికి ఊర్లోకి కొత్త వస్తే ఉదాహరణకు మీరు చూడండి, ఏదైనా ఒక కొత్త వాహనం కానీ ఏదైనా కానీ వస్తే ఇది నాది అని చెప్పుకోవడానికి కుక్క మూత్రం పోస్తుంది చూడండి. అలాగే ఏదైనా సరే ఈ ఊర్లోకి వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న శక్తి, అది దైవిక శక్తి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా శక్తి కావచ్చు, ఈ శక్తులు నాది అని చెప్పేసి అనుకోవడానికి నాది అని చెప్పేసి అనుకోవడానికి ఒక వాసన అనేటివి వదిలేస్తాయి అన్నమాట. ఆ వాసన వదిలేస్తే కనుక ఇవన్నీ కూడా మనకు వస్తుంటాయి అన్నమాట. పీడ అనమాట, ఒక నెగిటివ్ శక్తి. ఈ అబ్బాయి అమ్మాయి ఎవరైనా సరే బాలులు పాజిటివ్ తోటి ఉంటారు, ఏంది ఉండదు అనమాట. వీళ్ళది న్యూటన్ ఉంటుంది ఆరా. వేరే ఏదైనా ఒక పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏదైనా సరే, ఉదాహరణకి ఏదైనా ఒక నెగిటివ్ శక్తి వీళ్ళని ఆకర్షించినప్పుడు ఇవి జరుగుతుంటాయి. ఇవి జరిగినప్పుడు మనం బాలారిష్ట దోషాలు అనుకోవాలన్నమాట. వీటికి కొన్ని ధూపక్రియలు ఉన్నాయి, కొన్ని అయితే దాటింపులు ఉంటాయి, దొట్టి దిష్టిది ఉంటాయి. ఇవన్నిటిని కూడా కాటేరి క్రియలు అంటుంటారు అనమాట. ఈ చేసే వాటిని కాటేరి క్రియలు అంటుంటారు. ఇవి చూసి మనం గుర్తుపట్టుకోవాలి, ఏముంది, ఎలా ఉంది, దీన్ని మనం ఎలా మెయింటైన్ చేయొచ్చు అని చెప్పేసి అని. పెద్దలు ఎవరైనా ఉంటే తొందరగా గుర్తుపడతారు అనమాట. పెద్దలు ఎవరైనా ఉంటే చాలా ఈజీగా గుర్తుపడతారు, వాళ్ళు చెప్పేస్తారు కూడా అప్పటికప్పుడు. కొన్ని కొన్ని తీగలేస్తే కూడా, మూలికలేస్తే కూడా పోతుంది బాలారిష్ట దోషం. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంది. మా గురువు గారు బాలారిష్ట దోషం కోసం ఎలాంటిది ధూపం వేసుకోవాలని చెప్పేసి అని కూడా చెప్పారు. నేను అది లింక్ కింద ఇస్తాను, మీరు చూసి కూడా చేసుకోండి. కానీ ఈ ఇట్లా ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రము మీరు బయటికి వేస్తారు కదా మిత్రులారా, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే బయటికి పోయి వచ్చినప్పుడు కాలు చేతులు కడుక్కోవడము, శుచి శుభ్రత ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి పోవడం, ఇట్లాంటివి చేస్తే ఇట్లాంటివి బాలారిష్ట దోషాలు రావు. మీరు ఎక్కడన్నా మీరు కూడా బయటికి పోయి వచ్చినప్పుడు కూడా మీ మీద కూడా ఏదైనా ఒక ఆరా నెగిటివ్ కావచ్చు, మీరే ఒక నెగిటివ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు మీరు. అప్పుడు కూడా దీంట్లోకి ఇబ్బంది పడతారు కదా పిల్లలు. అందుకోసం చెప్పేసి అని పిల్లలు ఉన్న దగ్గర ఇందుకే పెడతారు అనమాట. ఈ నిప్పుల కుండి, నీళ్ళు, నిప్పు ఉంటే కొన్ని ఆగుతాయి, శక్తులు లోపలికి రాలేవు. తర్వాత నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు తాగి వెళ్ళిపోతాయి. తర్వాత ఇనుప ముక్కను దాటి కూడా కొన్ని శక్తులు లోపలికి రావు అనమాట. అందుకే మన పూర్వీకులు మామూలు కదా, చాలా సిద్ధవంతులు అనమాట. ఇవన్నీ కూడా అందుకోసం చెప్పేసి అని చేస్తూ ఉంటారనమాట. ఈ చేయడం వల్లనే మనకు కొద్దో గొప్ప మనకు ఈ లోపలికి రాకుండా, నెగిటివ్ శక్తులు లోపలికి రాకుండా ఇంట్లో పాజిటివ్గా ఉంచుకుంటాం అనమాట. పిల్లలకి ఎప్పటికెప్పుడు మంచిగా స్నానాలు చేపించడము, శుచిగా ఉంచుకోవడము, ఆ పిల్లలను ఎవరన్నా తాకాలన్నా కానీ శుచిగా ఉంచడము, ఎవరిని తాకలేకపోవడము, ఇలాంటివి చేస్తే చాలా మంచిది అని చెప్పేసి అని నా అభిప్రాయం మిత్రులారా. పిల్లల్ని కాపాడుకోండి, అపురూపమైన మీ పంట అది, నూరేళ్ళ పంట కనుక వాళ్ళని కాపాడుకోవడం మన బాధ్యతనే కనుక మీకు ఈ విషయం చెప్తున్నాను మిత్రులారా. ఇవి ఏదో ఇంకా పెద్దగా దూరం చెప్పొద్దు అని చెప్పేసి అని చిన్నగా హింట్గా నేను చెప్తున్నాను. మరోసారి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహారు. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.